లైవ్ ఫుల్గా వాచ్ చేయండి. మధ్య మధ్యలో మణిద్వీపేశ్వరి భోగోతం చూపిస్తాను లైవ్లో. హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నిజామాబాద్ మణిద్వీపేశ్వరి అని ప్రజల్ని మోసం చేస్తున్న ఇలాంటి దొంగలని శిక్షించాలి. ప్రభుత్వం వారు తక్షణమే చర్య తీసుకుని ఆ నిజామాబాద్ మణిద్వీపేశ్వరి అని డ్రామా ఆడుతున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తగినంగా శిక్షించాలని కోరుతున్నా. క్రైస్తవుల మీదకి దాడి చేసేటప్పుడు ఎవరూ రారు. హిందూ దేవతల పేర్లు పెట్టుకుని అన్ని దొంగ అబద్ధాలు ఆడే వాళ్ళ దగ్గరికి జనాలు తండోపతండాలుగా వెళతారు. ఇదేం న్యాయం? క్రైస్తవుల్ని హింసించేటప్పుడు అనంతపురంలో మొన్న బస్సు పగలగొట్టారు క్రైస్తవులు పరిచర్య చేస్తుంటే, అప్పుడు ఎవరూ రాలేదు.
ఇప్పుడు మణిద్వీపేశ్వరి అని ఎవరో బోర్డు పెట్టుకుని వెళ్తే వందల మంది జనాలు వెళ్తున్నారు. ఆవిడని ఎందుకు హైలైట్ చేస్తారు? ఏమీ లేదు అక్కడ. ఆమె డబ్బు కోసం ఇల్లునే గుడిగా మార్చుకుంది. అంతా దొంగలు. ప్రజలను మోసం చేయడానికి తయారయ్యారు. ఈ విధంగా బత్తాయి రంగు పూసుకుని ఈ విధంగా తయారయ్యారు. నిజమైన దేవుణ్ణి నమ్ముకోండిరా బాబు అంటుంటే ఇలాంటి దొంగల్నే నమ్ముతారు.
నిజామాబాద్లో మణిద్వీపేశ్వరి అని బోర్డు పెట్టుకుంది. ఇలాంటి దొంగల్ని నమ్ముతారు. యేసుక్రీస్తు వారు ఎంతో శ్రమపడ్డారు జనం కోసం, సిలువలో ఉన్నారు. బైబిల్ ఏనాడైనా చదివితే తెలుస్తుంది. మనం ఏ రోజు పుస్తకం తీయము, ఏమీ చదవము. ఏది చెప్తే అది. గొర్రెలు గొర్రెలు అంటున్నారు క్రిస్టియన్ పట్టుకుని. క్రిస్టియన్స్ గొర్రెలు కాదు నిజానికి. ఇలాంటి దొంగ బాబాలను నమ్మేవాళ్ళే గొర్రెలు, బర్రెలు. ఇలాంటి దొంగ బాబాలను నమ్మేవాళ్ళే గొర్రెలు, బర్రెలు. చూడండి ఒకసారి వీడియోస్ చూడండి. ఆ మణిద్వీపేశ్వరి, నిజామాబాద్ మణిద్వీపేశ్వరి వీడియోస్ చూడండి. పచ్చి దొంగ. అలాంటి దొంగని నమ్మి కొన్ని వందల మంది వెళ్తున్నారు. ఇల్లు సంవత్సరంలో ఇల్లే కట్టుకుంది, 2 డబల్ స్టేర్ బిల్డింగ్ కట్టింది. ఏమీ లేనిది డబల్ స్టేర్ బిల్డింగ్ ఇలా మోసం చేసి, జనాలను మోసం చేసి, ఆ దేవుడు ఈ దేవుడు మణిద్వీపేశ్వరి, నేనే మణిద్వీపేశ్వరి అని చెప్తుంది. ఇలాంటి వాళ్ళని సోషల్ మీడియాలో ఎవరు ఏమీ చేయరు. ఒక సంవత్సరంలో డబల్ స్టేర్ బిల్డింగ్ కట్టింది, నేనే మణిద్వీపేశ్వరి అని. ఎప్పుడు క్రైస్తవుల మీద పడడం తప్ప అర్థం చేసుకోండి మీరైనా. చూసేవాళ్ళు, వీడియోస్ చూసేవాళ్ళు కూడా ఏది నిజం ఏది అబద్ధం అని చూసుకోవాలి. ఎప్పుడు క్రైస్తవుల మీద పడడం తప్ప ఇలాంటి దొంగల్ని నమ్ముతారు అంతా. పచ్చి దొంగలు. దేవుడి పేరు చెప్పుకోవడం, మాఫియాని నడిపించడం, దేవుడి పేరు చెప్పుకోవడం, బిల్డింగులు కట్టించుకోవడం, దేవుడి పేరు చెప్పుకోవడం, ఇవన్నీ డబ్బులు సంపాదించుకోవడం. ఏనాడైనా బైబిల్ తీసి చదివితే తెలుస్తుంది. ఇలాంటి దొంగల మధ్యలో పడకుండా ఉంటారు.
అక్కడికి వెళ్ళి ఇదేంటి అని నిలదీస్తే ఆ మీడియా వాళ్ళని ట్రోల్ చేయడం. వీళ్ళు చేసే భోగోతం. వీళ్ళు చేసే భోగోతం మీడియా వాళ్ళు బయట పెడుతుంటే వాళ్ళని ట్రోల్ చేయడం. ఇంక వీళ్ళు ఎవరికి భయపడతారు? డబ్బు సంపాదించాలంటే ఇదొకటి దొరికింది వీళ్ళకి. ఏదో ఒక దేవత పేరు, గుడి పేరు చెప్పడం, వెళ్ళి గట్టిగా అడిగిన వాళ్ళని ట్రోల్ చేయడం. ఇది గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. ఈ వీడియో చాలామందికి చేరాలని ఇప్పుడు లైవ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇలాగా దేవుళ్ళు పేరు చెప్పుకుని హిందువుల్ని మోసం చేసి క్రైస్తవుల్ని వాళ్ళు ప్రచారం చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి దౌర్జన్యం చేసేటప్పుడు ఇదంతా ఉంది కదా, ఎందుకు అట్లా మరి దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళని? క్రిస్టియన్స్ని దౌర్జన్యం చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ హిందువుల పేరు పెట్టుకుని, ఎక్కడ గ్రంథాల్లో లేని పేర్లు పెట్టుకుని మణిద్వీపేశ్వరి అని చెప్పి, ఆమె నేనే దేవుణ్ణి, నేనే దేవతనని చెప్పి ఎంతమందిని ట్రోల్ చేస్తుంది, ఎంతమందిని మోసం చేస్తుంది. కేవలం ఒకే సంవత్సరంలో డబల్ స్టేర్ బిల్డింగ్ కట్టుకుంది. చూడండి, మీరు యూట్యూబ్లో కొట్టండి నిజామాబాద్ భోగోతం, నిజామాబాద్ మణిద్వీపేశ్వరి భోగోతం అంటే వచ్చేస్తుంది. ఎవరు ఏం చేయలేరు, చేయరు. అదేమంటే తేరగా క్రిస్టియన్స్ దొరికారు. వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఇలాంటివి ఏం పట్టించుకోరు. బైబిల్ చదవండి, చర్చికి రండి అని చెప్తారు అంతే, ప్రచారం చేసుకుంటారు అంతేగాని నా దగ్గర మాయలు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయని చెప్పరు. ఇదంతా హిందువులకి పరువు పోయినట్టే కదా ఆమె చేసే పనులు. దీన్ని తక్షణమే అధికారులకి చేరాలి. అధికారులు ఆమెకి మంచి గుణపాఠం చేయాలి. అంతమంది ప్రజలను మోసం చేసింది. ఈ వీడియో తొందరగా పబ్లిక్ అందరికీ చేరాలి. ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నా. ఓకే, లైవ్కి వచ్చి వీక్షించిన వారందరికీ ధన్యవాదాలు. మీరు కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ప్రజలు మోసపోకూడదు. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోవాలి. గుడ్డిగా నమ్మి మోసపోవద్దు, డబ్బులు ఇవ్వద్దు ఎవరికి. ఆ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు ఉన్నాడు, నాకు అమ్మవారు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని అలాంటి మాయ మాటలు చెప్పడం ఖండిస్తున్నా నేను. ఇది గవర్నమెంట్ దృష్టికి చేరాలి, ప్రభుత్వం వారు కూడా పట్టించుకోవాలి. ఇలాంటి పుట్టగొడుగులు చాలా ఉన్నాయి సమాజంలో. మణిద్వీపేశ్వరి అని పేరు పెట్టుకుని నేనే మణిద్వీపేశ్వరిని అని చెప్పడం ఏంటి న్యూసెన్స్గా? వందల మంది, వేల మంది, లక్షల మంది బ్రాహ్మణ్స్ ఉన్నారు. ఈ ఒక్క దేవత దేవుడు నేనే అని చెప్తే వాళ్ళందరూ ఏం చేయాలి అప్పుడు? బతుకు తెరువు కావాలంటే ఏదో ఒక చిన్న టెంపుల్ కట్టుకోవాలి. బతుకు తెరువు కావాలంటే ఏదో తాయెత్తులు, అగరబత్తీలు వెలిగించుకుని వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటే సంపాదించుకోవాలి. కానీ నేనే దేవుణ్ణి, వాళ్ళందరూ ఉన్నావు మరి చర్చిలు కట్టారు, వాళ్ళందరూ ఏమైపోవాలి మరి? ఈ ఒక్కవిడే దేవుడైతే ఎంత ట్రోల్ చేస్తున్నారో జనాల్ని, గుడ్డిగా నమ్మిచ్చేస్తున్నారు, మోసం చేసేస్తున్నారు. నా దగ్గర ఈ మహిమలు ఉన్నాయి, ఆ మహిమలు ఉన్నాయి అని చెప్పుకుని మళ్ళీ హిందువుల పేర్లు పాడు చేయడం. హిందూ చూడండి, వినండి మీరు కూడా. హిందువుల పేరు చెప్పుకుని ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు చూడు. డబ్బు సంపాదించుకోవడానికి కోటి కోసం కోటి విద్యలు, ఇది ఒక విద్య. ఎంతమంది అడుగుతున్నారు కదా, మణిద్వీపేశ్వరి, నిజామాబాద్ మణిద్వీపేశ్వరి అని అంత మీడియా మొత్తం హైలైట్ చేస్తున్నారు కదా. అలాంటప్పుడు క్రైస్తవుల మీదకి దాడి చేసినప్పుడు కూడా ఇలాగే రెస్పాండ్ అవ్వాలి మీరు. క్రైస్తవుల మీదకి దాడికి వచ్చినప్పుడు కూడా ఇలాగే రెస్పాండ్ అవ్వాలి. ఎవరి మతం వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి దేవుణ్ణి వాళ్ళు నమ్ముకుంటారో, ఎవరి ఇష్టం వచ్చిన వాటి వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు నమ్ముకోవచ్చు అని రాజ్యాంగమే ఇచ్చింది కదా మనకి. మరి యేసుప్రభులు ఈ తాయెత్తులు మంత్రాలు ఏమీ లేవు కదా, మోసం ఏమీ చేయరు కదా. మరి అలాంటప్పుడు క్రిస్టియన్స్ మీదకి యుద్ధానికి ఎందుకు వస్తున్నారు, ఎందుకు అడ్డుకోవట్లేదు చూసిన జనం? అప్పుడు ఒక ఏరియాలో క్రైస్తవులు యేసుప్రభుని ప్రచారం చేస్తూ ఉంటారు. ఎవరో ఒక అనాన్ పర్సన్ ఎవరో వచ్చి ఎందుకు దేవుడిని ప్రచారం చేస్తున్నావు, చేయొద్దు అన్నప్పుడు పక్కన ఉన్నవాడు అడగాలి కదా, ఆయన యేసుప్రభుని ఆయన ప్రచారం చేసుకుంటాడు, మీకెందుకు, మీ దేవుడిని మీరు ప్రచారం చేసుకుని మీరు తిరగబడాలి కదా అప్పుడు. అంటే క్రైస్తవులు కొట్టలేరా? మీరు ఒక 10 దెబ్బలు వేస్తే వాళ్ళ 10 దెబ్బలు వేయరేనా? చేత కాదు వాళ్ళకి. కానీ బైబిల్ నేర్పించలేదన్నమాట. అలా బైబిల్ నేర్పలేదు కాబట్టి వాళ్ళ విశ్వాసం అది.
బొట్టు పెట్టుకోవడం, హిందువుల పేరు చెప్పుకోవడం, అసలు అది హిందువో కాదో తెలీదు. సై అంటే క్రైస్తవుల మీదకి యుద్ధానికి రావడం. మొన్న మధ్యన అనంతపురంలో ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు యేసు పరిచర్య చేయడానికి వెళ్ళిన వాళ్ళ మీదకి తిరగబడి ఊరంతా తగలబెడతాం, పెద్ద హడావిడి చేసి బస్సులు పగలగొట్టారు. అప్పుడు ఎవడు అడగలేదు. క్రైస్తవులు అంటే ఏం తేరగా ఉన్నారా మీకు? ముందా నిజామాబాద్లో ఆ మణిద్వీపేశ్వరి పేరు పెట్టుకుని ఆమె చేసే అక్రమాలు, అరాచకాలు అరికట్టండి. ఎవరైనా సరే, మీడియా వాళ్ళు కానీ ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు ముందు అక్కడ అరికట్టండి. ఈసారి క్రైస్తవుల మీదకి ఎవరైనా దాడికి వస్తే ఖబర్దార్, చాలా ఘోరంగా ఉంటుంది. దీనికి రాజ్యాంగం హక్కులు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కొత్తగా ఆదేశాలు కూడా వచ్చినాయి. లైవ్ ఇంతటితో సమాప్తం.